Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్టార్ హోటళ్ల నిర్మాణం పైన స్పెషల్ ఫోకస్ పెట్టింది. ఒకేసారి అమరావతిలో, తిరుపతిలో 4 స్టార్ హోటల్స్ నిర్మాణానికి క్లియరెన్స్ ఇచ్చింది. దీనికి సంబంధించినటువంటి జీవోలు కూడా రిలీజ్ చేసింది. కేంద్ర పర్యాటక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ ఆంధ్రప్రదేశ్ పర్యటనలో ఉన్న సందర్భంలోనే అనేక టూరిజం పాలసీలకు సంబంధించినటువంటి అనేక ప్రాజెక్టుల్ని క్లియర్ చేస్తూ వరుసగా ఏపీ సర్కార్ జీవోలు రిలీజ్ చేసింది. ఒకసారి వాటిని పరిశీలిద్దాం మనం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రిలీజ్ చేసినటువంటి జీవోలు చూస్తే కనుక ల్యాండ్ అలాట్మెంట్, ముఖ్యంగా పోలవరం ప్రాజెక్టు దగ్గర ఒక టూరిజం రిసార్ట్ డెవలప్మెంట్కి సంబంధించి 5 స్టార్ లగ్జరీ రిసార్ట్ డెవలప్మెంట్కి సంబంధించి ఒక జీవో రిలీజ్ చేసింది. అలానే పావని హోటల్స్ గుంటూరుకి చెందినటువంటి సంస్థకి ఇక్కడ టూరిజం పాలసీ పరంగా ఒక 5 స్టార్ హోటల్ నిర్మాణానికి సంబంధించినటువంటి అనుమతిని మంజూరు చేసింది. ఇక అమరావతి ప్రాంతంలో ఒక నిర్మాణానికి ఇది పావని సంస్థ తిరుపతిలో ఈ హోటల్ నిర్మాణం చేస్తుంది, 5 స్టార్ హోటల్. అలానే అమరావతికి సంబంధించి 4 స్టార్ luxury hotel అమరావతి ప్రాంతంలో నిర్మించేందుకు గ్రీన్ పార్క్ హోటల్ సంస్థకి క్లియరెన్స్ ఇచ్చింది. అంటే ఒకేసారి 3 భారీ ప్రాజెక్టులకు టూరిజం ప్రాజెక్ట్స్, టూరిజం డిపార్ట్మెంట్ పరంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం క్లియరెన్స్ ఇచ్చింది. అఖండ గోదావరి పేరుతో గోదావరి పుష్కరాల కోసం ప్రత్యేకమైనటువంటి ప్రాజెక్ట్ని కేంద్ర మంత్రి భూమి పూజ చేశారు. దీనికోసం ఆంధ్రప్రదేశ్కి వచ్చారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, అక్కడ లోకల్గా ఎంపీగా ఉన్నటువంటి పురంధేశ్వరి, అలానే రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వాళ్ళతో పాటు గజేంద్ర సింగ్ షెకావత్ ఆ కార్యక్రమం అయిన తర్వాత అమరావతి సందర్శనకు వచ్చారు. అమరావతిలో జరుగుతున్నటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ని కూడా ఆయన పరిశీలించారు. నారా లోకేష్ అలానే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో భేటీ అయ్యారు. మంత్రి నారా లోకేష్ గజేంద్ర సింగ్ షెకావత్కి స్వాగతం పలికారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో ఆయన భేటీ అయ్యారు. ఏపీ ప్రభుత్వం ఆశిస్తున్నటువంటి టూరిజం ప్రాజెక్ట్స్ గురించి వీళ్ళిద్దరి మధ్య డిస్కషన్ జరిగింది. అదే సమయంలో టూరిజం రిసార్ట్స్కి సంబంధించి 5 స్టార్ హోటల్స్కి సంబంధించినటువంటి జీవోల్ని రాష్ట్ర ప్రభుత్వం వరుసగా రిలీజ్ చేసింది. సో ఆసక్తికరమైనటువంటి మలుపుగా మనం దీన్ని చూడొచ్చు. రాజధానిలో కట్టబోయేటువంటి 5 స్టార్ హోటల్ నిర్మాణానికి ప్రభుత్వం రిలీజ్ చేసినటువంటి జీవో ప్రకారం చూస్తే 45 కోట్ల పెట్టుబడితో ఈ 4 స్టార్ హోటల్ కడుతున్నారు. గ్రీన్ పార్క్ హోటల్ సంస్థ అనేది చాలా ప్రముఖమైనటువంటి సంస్థ. ఇది దేశవ్యాప్తంగా కూడా హోటల్స్ నిర్వహిస్తుంది. సో ఈ సంస్థకి ఆదేశాలు జారీ చేశారు. 4 స్టార్ luxury hotel కడతారు. 145 కోట్ల పెట్టుబడితో 250 మందికి రాజధాని ప్రాంతంలో దీనివలన ఉపాధి కల్పన జరుగుతుందని చెప్పని గ్రీన్ పార్క్ సంస్థ చెబుతుంది. వీళ్ళు పెట్టినటువంటి ప్రపోజల్స్ని రాష్ట్ర ప్రభుత్వం క్లియర్ చేసింది. అలానే తిరుపతిలో కట్టబోయేటువంటి 5 స్టార్ హోటల్కి కూడా ప్రత్యేకతలు ఉన్నాయి. ఇది తిరుపతి అంతర్జాతీయ డెస్టినేషన్ కాబట్టి అనేక మంది టూరిస్టులు వస్తారు, భక్తులు వస్తారు ప్రధానంగా. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ 5 స్టార్ హోటల్ నిర్మాణానికి పావని హోటల్ సంస్థకి ప్రభుత్వం అనుమతిచ్చింది. 80 కోట్ల పెట్టుబడితో ఈ నిర్మాణం చేయబోతున్నారు. దీని నుంచి కూడా ఉద్యోగ మార్గాలు, ఉద్యోగ కల్పన జరుగుతుందని చెప్పని చెప్తున్నారు. ఇక పోలవరం ప్రాజెక్టు దగ్గర 5 స్టార్ లగ్జరీ రిసార్ట్కి రాష్ట్ర ప్రభుత్వం అనుమతిచ్చింది. 15.25 ఎకరాల భూమిని కూడా కేటాయిస్తూ ప్రోత్సాహాలని అనౌన్స్ చేసింది. 250 కోట్ల పెట్టుబడితో మెగ్లాన్ లేజర్స్ సంస్థ ఈ ప్రాజెక్ట్ నిర్మించబోతుంది. 350 మందికి ఉద్యోగాలు వస్తాయి. ఇది 66 ఏళ్ల లీజు ప్రాతిపదికన ఈ ప్రాజెక్ట్ని క్లియర్ చేశారు. సో వరుసగా ఈ ప్రాజెక్టులకి క్లియరెన్స్ ఇవ్వడం అనేది, రాష్ట్ర ప్రభుత్వం క్లియరెన్స్ ఇవ్వడం అనేది ఏపీలో టూరిజంలో వస్తున్నటువంటి జోష్. అదే పనిలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అడ్వెంచర్ టూరిజంకి సంబంధించినటువంటి గైడ్ లైన్స్ను కూడా రిలీజ్ చేసింది. కోస్టల్ బెల్ట్లో, సముద్ర తీరంలో కానీ, కొండలు, గుట్టలు, అడవులు ఉన్నటువంటి ప్రాంతాల్లో కానీ ఈ అడ్వెంచర్ టూరిజంను పెద్ద ఎత్తున ప్రోత్సహించాలని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. దానికి సంబంధించినటువంటి గైడ్ లైన్స్ను కూడా రిలీజ్ చేసింది. సో రాష్ట్రానికి సహకరిస్తే, కేంద్రం మరిన్ని ప్రాజెక్టులు మంజూరు చేస్తే కనుక టూరిజంలో ఆంధ్రప్రదేశ్ కోహినూర్ ఆఫ్ టూరిజంగా మారిపోయేటువంటి అవకాశం ఉంటుందని ఏపీ సర్కార్ ధీమాగా ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.